ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. పేర్లు ఎక్స్ అండ్ why అనుకుందాం. ఒక ఆయన పేరు ఎక్స్, ఇంకొక ఆయన పేరు వై. అయితే అందులో ఒకతను ఎక్కువ బాధ్యత వహిస్తాడు, వై అనేట ఆయన ఎక్కువ బాధ్యత వహిస్తాడు, వంతులు పెట్టడు, అట్లాంటివి లేవు. తర్వాత ఎక్స్ కన్నా ఆర్థికంగా కొంచెం వెనుకబడి ఉన్నాడు నిజానికి. ఎక్స్ మాత్రం చాలా ఆర్థికంగా ముందుంటాడు, కానీ తల్లిదండ్రులను పట్టించుకోడు. అంటే కొడుకు కోడలు ఇద్దరు కూడా అనుకోండి, ఇక పట్టించుకోరు. అయితే వాళ్ళు ఏదన్నా ఖర్చు విషయంలో కానీ ఏదైనాప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరం సమానం పెట్టుకోవాలని కూడా వాదిస్తారు. ఇంకా మేము ఇద్దరం పుట్టాం కదా, ఇద్దరు అన్నదమ్ములు అన్నప్పుడు తల్లిదండ్రులకే ఖర్చు ఇద్దరం చెరసగం పెట్టుకోవాలి, సమానం పెట్టుకోవాలి అంటాడు. కానీ పాపం ఈ వై వెనుకబడి ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి ఈ వై అనేటటువంటి ఆయనకు ఆర్థిక స్తోమత లేదు. పాపం సేవ చేస్తాడు కానీ ఖర్చు పెట్టుకునే స్తోమత లేదు. ఈయనేమో ఎక్స్ ఏమో వంతులు పెడతాడు. ఇంకా ఈయన ఏం చేస్తాడు, ఈ తల్లిదండ్రులకు సేవ చేయనటువంటి ఎక్స్ అనే క్యాండిడేటు ఇంకా తీర్థయాత్రలు బాగానే చేస్తాడు, గుళ్ళల్లో అక్కడ ఇక్కడ హుండీలో డబ్బులు వేస్తాడు, దేవుని పేరు మీద కట్న కానుకలు వేస్తాడు. మరి తల్లిదండ్రులు దేవునితో సమానమే కదా. తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికేమో వాళ్ళ సోదరుడు ఇస్తేనే ఇస్తానంటాడు. మరి దేవునికి మాత్రం వంతు పెట్టాడు. దేవుని దగ్గర దేవుడు తల్లిదండ్రులు ఒకటే అయినప్పుడు తల్లిదండ్రుల దగ్గరనేమో వంతులు పెడతావు, అంటే లెక్క సమానం ఉండాలంటావు, వాడిస్తేనే నేను ఇస్తాను అంటావు. దేవుని దగ్గరికి అసలు ఈ సేవ చేసేటటువంటి వై అనే క్యాండిడేట్ మాత్రం దేవుని దగ్గరికి గుడి దగ్గరికి అక్కడికి కట్నకానుకలు వేయని వేయడు. ఇతను వేయకున్నా అతను మాత్రం వేస్తాడు. అంటే నీ యొక్క అవగాహన ఏదైతే ఉందో అది సరిగ్గా లేదు, అంత అబద్ధాలు అన్నట్టు. తల్లిదండ్రులు దేవునితో సమానం అనేటటువంటి నువ్వు పైకి చూడని అంటున్నావు. ఇక్కడ వంతు పెట్టినప్పుడు మరి అక్కడ కూడా వేయదు, అక్కడ వంతు లేకుండా నీ సోదరుడు వేయకున్నా కూడా నువ్వు వేస్తున్నావు అక్కడ. ఇక్కడ ఎందుకు వంతులు పెడతావు అంటే తల్లిదండ్రులు దేవునితో సమానమైనటువంటి కాన్సెప్ట్ నీకు సరిగ్గా అర్థం కాలేదు. ఏదో దేవునికి వేస్తే తనకేదో లాభం జరుగుతుందని, పాపం జరగకుండా ఉంటుందని ఆ స్వార్థంతో వేస్తున్నావు, భయంతో వేస్తున్నావు. అక్కడ వదులుతాడా? అలాంటి దేవుడికి అసలు ఇష్టం లేదు కదా. నువ్వు చేసేటటువంటి సేవ కానీ కట్న కానుకలు కానీ అవి భక్తి కేటగిరీలోకి రావు.